నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ తల్లి కాని తల్లి. రచించిన వారు పద్మావతి దివాకర్ల గారు. మర్చిపోయావా సమీరా, ఇవాళ మన పెళ్లి రోజు, గుడికి వెళ్దాం పదా అన్నాడు సందీప్. అన్యమనస్కంగా ఉన్న సమీరా సోఫాలో నుంచి లేచింది తయారవ్వడానికి. ఈ మధ్య భార్య ఉదాసీనంగా ఉండటం సందీప్ గమనిస్తూనే ఉన్నాడు. ఆమె అలా ఉదాసీనంగా ఉండటానికి కారణం తెలిసినా ఏమీ చేయలేని పరిస్థితి అతనిది. ప్రేమించి పెళ్లి చేసుకున్న సందీప్ సమీరా దంపతులకు లోటేమీ లేదు. ఇద్దరివి మంచి ఉద్యోగాలే, డబ్బుకు కొదవలేదు. అన్యోన్య దాంపత్యం వాళ్ళిద్దరిది. ఉన్న లోటల్లా సంతానలేమి మాత్రమే. పెళ్ళై 5 ఏళ్లు పూర్తయినా సమీరా తల్లి కాలేకపోయింది. అక్కడికి ఇద్దరు డాక్టర్ల వద్దకు వెళ్లి పరీక్షలు చేయించుకున్నారు. లోపం సమీరలోనే ఉండటంతో ఆమె మనసు అల్లకల్లోలమయ్యింది. సందీప్కి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం, తనకీ అంతే. మాతృమూర్తై అదృష్టానికి నోచుకోలేకపోయినందుకు ఆమెలో చురుకుదనం తగ్గింది. అప్పటికి ఎన్నోసార్లు సందీప్ నచ్చచెప్పాడు, ఎన్నో విధాల బోధపరిచాడు. ఈ రోజుల్లో లభిస్తున్న సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి సంతానం పొందవచ్చని చెప్పినా ఆమెలో ఏ మార్పు రాలేదు. కృత్రిమ పద్ధతులేమీ ఆమెకు నచ్చలేదు. అనాథ పిల్లల్ని పెంచుకుందామని కూడా చెప్పి చూశాడు. దానికి ఆమె ఒప్పుకోలేదు. తనకు పిల్లలు కలిగే యోగం లేదని మానసిక వ్యధతో నలిగిపోతుంది. ఎంత ప్రయత్నం చేసినా సందీప్ ఆమె మనసులోని వ్యధను దూరం చేయలేకపోయాడు. 5 నిమిషాల తర్వాత ఇద్దరూ కారులో వెంకటేశ్వర స్వామి ఆలయానికి బయలుదేరారు. మొదటి పెళ్లి రోజు గుర్తుకు వచ్చింది సందీప్కి. అప్పుడు సమీర ఎంత చలాకీగా హుషారుగా ఉండేది. ఈ 5 ఏళ్లలో ఎంత మార్పు! సమీరా గురించి ఆలోచిస్తూనే ఆమెతో గుళ్ళేకి ప్రవేశించాడు సందీప్. పెళ్లిరోజు సందర్భంగా గోత్రనామాలతో అర్చన చేయమని పూజారితో చెప్పాడు సందీప్. పూజ చేసి సమీరా చేతిలో ప్రసాదం పువ్వులు పెట్టి పిల్లాపాపలతో నిండు నూరేళ్లు సుఖంగా జీవించండి అని ఆశీర్వదించాడు అతను. ఆ ఆశీర్వచనం వింటూనే సమీరా పెదవులపై శుష్కమైన నవ్వు విరియడం సందీప్ దృష్టిని దాటిపోలేదు. నిజమే మరి, 3 ఏళ్లకు పైగా దర్శించని గుడి లేదు, మొక్కిన మొక్కులు లేవు. అయినా తమ కోరిక తీరలేదు, ఎవరి ఆశీర్వచనాలు ఫలించలేదు. సాయంకాలం వేళ ఆ ప్రశాంత వాతావరణం సమీరా మనసుకు ఏమాత్రం ప్రశాంతత చేకూర్చలేకపోయింది. ఆమెను ఏదో విధంగా మాట్లాడించాలని ప్రయత్నిస్తూనే ఉన్నాడు సందీప్. ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉందో చూసావా, కాసేపు ఇక్కడ కూర్చుందామా అంటూ ఓ అరుగు మీద కూర్చున్నాడు. సమీరా మౌనంగా తలూపి అతని పక్కనే కూర్చుంది. గుడిలో ఇచ్చిన ప్రసాదం తను సేవించి ఆమె చేతికి కూడా అందించాడు. అక్కడ దూరంగా గుడిమెట్ల వద్ద కూర్చున్న ఒక ఆమె మీద సమీరా దృష్టి పడింది. 25 ఏళ్ల వయసుంటుందామెకు. ఆమె కట్టుకున్న చిరుగుల చీర ఆమె ఆర్థిక స్థితిని చెప్పకనే చెప్తోంది. చేతిలో ఓ చిన్ని పాప, నేలపై ఓ బాబు ఉన్నాడు. వాళ్ళిద్దరి మొహాల్లో దీనత్వం గోచరించిందామెకు. ఆమె దృష్టి సారించిన వైపు సందీప్ చూపు కూడా మళ్ళింది. అతన్ని ఆ దృశ్యం కలిచివేసింది. ఆ పాప ఎవరో చాలా బీద మనిషిలా ఉంది. ఎంతో కొంత డబ్బులు ఇచ్చిరా అన్నాడామెతో. అలాగే అని లేచి వాళ్ళ దగ్గరకు వెళ్ళింది సమీరా. 10 రూపాయల నోటు అందించి యథాలాపంగా కింద పడుకున్న పిల్లాడి వైపు చూసింది. జ్వరంతో మూలుగుతున్నాడా చిన్నపిల్లాడు. జాలి కలిగిందామెకు. ఏమైందా చిన్నవాడికి అడిగింది.
ఏం చెప్పనమ్మా, 2 రోజుల నుండి తీవ్రమైన జ్వరం పిల్లవాడికి. డాక్టర్కి చూపిద్దామంటే చేతిలో డబ్బులు లేవు. ఇంతకుముందు ఎప్పుడూ యాదించలేదు. ఇదే మొదటిసారి ఇలా ఇక్కడ కూర్చోవడం అందామె సిగ్గుతో చితికిపోతూ. జాలితో కరిగిపోయింది సమీరా. 200 నోటు ఆమెకు అందించి, తీసుకో, ఈ డబ్బులతో నీ కొడుక్కి వైద్యం చేయించుకో అంది. వాడు నా తమ్ముడు తల్లి, కొడుకు కాదు అందామె. నిర్ఘాంతపోయింది సమీరా. నీ తమ్ముడా అంది ఆశ్చర్యంగా. అవునమ్మా, నా తల్లి చిన్నప్పుడే నన్ను మా అయ్యను వదిలేసి మారు మనువు చేసుకుని వెళ్ళిపోయింది. మా అయ్య తాగి తాగి చనిపోయాడు. అప్పటి నుండి ఒంటరిదాన్నైపోయాను. ఈ మధ్య నా తల్లి చనిపోవడంతో ఈ చిన్న తమ్ముడు, చిట్టి చెల్లెలు బాధ్యత కూడా నా మీద పడింది. వాళ్ళ అయ్య ఈ చిన్న వాళ్ళని వదిలేసి ఎటో వెళ్ళిపోయాడు. పాపం వాళ్ళనెవరు చూస్తారు? ఎంతైనా వాళ్ళు నా తమ్ముడు చెల్లెలే కదా. అందుకే నేను వాళ్ళని చూసుకుంటున్నాను. నేను పనిచేస్తున్న ఫ్యాక్టరీ మూతపడి ఉన్న చిన్న ఉద్యోగం కూడా పోయింది. ఎంత ప్రయత్నించినా ఎక్కడా చిన్న పని కూడా దొరకలేదు అందామె కళ్ళలో నిస్పృహ ప్రతిఫలిస్తుండగా. ఒక్క క్షణం ఆలోచించింది సమీరా. వయసుకు మించిన బాధ్యతలు మోస్తున్న ఆ తల్లి కాని తల్లిని చూస్తుంటే ఆమె గుండె తరుక్కుపోతోంది. సందీప్ని అడగకుండా క్షణంలో ఓ నిర్ణయం తీసుకుంది. తన ఆచరణకు భర్త ఆమోదం తప్పకుండా ఉంటుందని ఆమెకు నమ్మకముంది. చూడు, నీ పేరేమిటి అని అడిగింది సమీరా. మంగి అందామె. ఆ చూడు మంగి, నిన్ను చూస్తుంటే నాకు జాలి కలుగుతుంది. ఇంత చిన్న వయసులోనే ఈ పిల్లల్ని సాకుతుంటేనే నీ గొప్పతనం అర్థమవుతుంది. నీకో మాట చెప్పనా? నీ వల్లో ఉన్న చిన్న పాపను నాకు ఇచ్చేయకూడదు? నాకు పిల్లలు లేరు. కంటికి రెప్పలా పెంచి పెద్ద చదువులు చదివిస్తా. అందుకోసం నీకు ఎంత డబ్బులు కావాలన్నా ఇస్తాను. ఆ డబ్బులతో ఏదైనా పని చేసుకుని నువ్వు నీ తమ్ముడు జీవితాంతం సుఖంగా ఉండొచ్చు అందామె. ఒక్క క్షణం సమీరా ఏమంటుందో మంగికి అర్థం కాలేదు. అర్థమైనా మరుక్షణం ఆ చిన్న పాపను మరింతగా గుండెలకు హత్తుకుంది భయం భయంగా. అమ్మో, మీరెంత డబ్బులిచ్చినా వాళ్ళను నేను వదులుకోలేను. అయినా డబ్బులున్నాయి కదా అని మీరు ఏమైనా మాట్లాడవచ్చు. నేను మాత్రం నా తమ్ముణ్ణి చెల్లెల్ని డబ్బులకు అమ్ముకునే నీచురాల్ని మాత్రం కాదు నిరసనగా అంది మంగి దూరంగా జరుగుతూ. ఆ మాటలకి మాన్పిడిపోయింది సమీరా. ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. నిజమే, ప్రేమాభిమానాలు డబ్బులతో కొనలేము కదా. వెంటనే హ్యాండ్ బ్యాగ్ తెరిచి చేతికి అందినంత డబ్బులు తీసి మంగి చేతిలో కుక్కింది. అబ్బే అబ్బే, చెప్పాను కదా, నేను నా పిల్లల్ని అమ్మనుగాక అమ్మను గట్టిగా అంటూ డబ్బులు విదిలించేస్తూ అక్కడ్నుంచి వెళ్ళబోయింది. లేదు మంగి, తల్లి కాని తల్లివైనా నీ వేదన నాకు అర్థమైంది. తీసుకో, ఈ డబ్బులతో ఏదైనా పని చేసుకుని నీ తమ్ముణ్ణి చెల్లెల్ని పెంచు అని ఆ డబ్బుల్ని మంగి చేతిలో కుక్కి వెనుదిరిగి సందీప్ కూర్చున్న చోటికి తిరిగి వచ్చింది. దూరం నుండి సందీప్ ఇదంతా గమనిస్తూనే ఉన్నాడు. నవ్వుతూ సమీరా వైపు చూసి, 10 రూపాయలు ఇస్తానని వెళ్ళావు, ఎంత ఇచ్చావేమిటి అని అడిగాడు. పాపమండి, ఎంతో కొంత ఇచ్చాను. ఎంతిచ్చానో లెక్కెయ్యలేదు. పిల్లలు ఆ అమ్మాయి తమ్ముడు చెల్లెలు అంటా. తల్లి మారు మనువు చేసుకుని వెళ్ళిపోయింది. ఆమె చనిపోయిన తర్వాత వాళ్ళ బాధ్యత వహిస్తోంది. జాలివేసి డబ్బులు ఇచ్చాను అంది సమీరా.
మన పెళ్లి రోజున మొత్తం మీద మంచి పని చేశావు. ఇక బయలుదేరుదామా? అలా సినిమాకెళ్ళి హోటల్లో భోజనం చేసి ఇంటికెళ్దాం అన్నాడు సందీప్ లేచి నిలబడుతూ. అలాగే వెళ్దాం, కానీ సినిమాకు హోటల్కు కాదు. నేను దీర్ఘంగా ఆలోచించాను. మీరు చెప్పిందే సబబుగా తోస్తోంది. ఇక్కడ్నుంచి తిన్నగా అనాథాశ్రమానికి వెళ్దాం. మన ఈ పెళ్లి రోజు వాళ్ళ మధ్య జరుపుకుందాం. పళ్ళు, స్వీట్స్, బిస్కెట్లు తీసుకెళ్దాం అంది సమీరా భర్త మొహం వైపు చూస్తూ. అంతేనా? సమీరా వైపు చూశాడు అతను. అంతేకాదు, ఇంతకుముందు మీరు చెప్పినట్లు అక్కడ్నుంచి చిన్న పాపగాని బాబుని కాని మనింటికి తెచ్చుకుని వాళ్లకు కొత్త జీవితాన్ని ప్రసాదిద్దాం. అనాథలందరికీ మంగి వంటి తల్లి కాని తల్లి దొరకదు కదా, మనస్ఫూర్తిగా చెప్పింది సమీరా. ఆమె నిర్ణయానికి తన ఆమోదం తెలిపాడు సందీప్. అతను ముందుకు సాగుతుంటే రెట్టించిన ఉత్సాహంతో అతన్ని అనుసరించింది సమీరా. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.